హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గోంగూర ఎండుమిర్చి చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, ఎంతో కమ్మగా ఉంటుంది. గోంగూర పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అంత బాగుంటుంది ఈ గోంగూర పచ్చడి. మరి ఈ గోంగూర పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 15 నుంచి 20 వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా వేపుకోవాలండి, అటు ఇటు కలుపుకుంటూ. ఈ ఎండుమిర్చి అనేది త్వరగా వేగిపోతుంది కాబట్టి దగ్గరుండి ఎటు పక్కకు వెళ్ళకుండా మంచిగా దగ్గరుండి కలుపుకుంటూ మంచిగా వేగించుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొంచెము వేడెక్కిన తర్వాత మనము ముందుగానే శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసేసుకోవాలి. గోంగూర యాడ్ చేసుకున్న వెంటనే కదిలించకుండా ఒక 2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా అడుగున మంచిగా ఫ్రై అయిపోయి చక్కగా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అంతా కలిసే విధంగా మళ్ళీ ఈ విధంగా పూర్తిగా మగ్గబెట్టేసుకోవాలండి. గోంగూర అంతా కూడా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని గోంగూర అంతా ఆరబెట్టుకోవాలి. ఇది చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న ఎండుమిర్చి అవంతా వేసేసుకొని కొంచెము టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని మంచిగా ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా గోంగూర, అది కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఈ విధంగా మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పట్టేసుకొని లాస్ట్లోని ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ కూడా కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఆ తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనము పోపు పెట్టుకోవాలి. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లోకి తాలింపు గింజలు, అలాగే ఒక 3 నుంచి 4 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే కొంచెము కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చీని కూడా వేసుకొని తాలింపు పెట్టేసుకుంటే వేడివేడి గోంగూర పచ్చడి రెడీ.
మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.